ఓం నమో వెంకటేశాయ. కలియుగ ప్రత్యక్ష వైకుంఠంగా ఉన్న తిరుమల క్షేత్రంలో సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే వైకుంఠాన్ని వదిలి కలియుగాంతం వరకు భక్తులను రక్షించడానికి నామస్మరణ చేతనే సకల పాపాలు తొలగించి గోవిందనామ స్మరణ చేతనే సకల శుభాలు కలిగించడానికి భూలోకంలో అర్చావతార శాలిగ్రామ శిలాస్వరూపంగా తిరుమల క్షేత్రంలో ఆవిర్భవించారు. అట్లా అర్చావతార శాలిగ్రామ శిలాస్వరూపంగా ఆవిర్భవించిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కలియుగాంతం వరకు విశేషంగా వైఖానస భగవత్ శాస్త్రోక్తమైన విధానంలో పూజలన్నీ కైంకర్యాలు జరపబడుతూ ఉన్నాయి. చాలా మందిలో చాలా అపోహలు ఉన్నాయి. స్వామివారి యొక్క వెనకాల బావి ఉంటుందని, ఆ బావిలో పుష్పాలు వేస్తే ఎక్కడో తేలుతుందని, ఇట్లాంటివన్నీ కూడా ఏమీ ఉండదు. స్వామివారి వెనకాలంతా కూడా చదరమైన ప్రదేశమే ఉంటుంది. అట్లాగే స్వామివారి శిలాస్వరూపం అంతా కూడా వేడి విపరీతంగా ఉంటుందని కూడా ఒక అపోహ ఉన్నది. ఆ దీపాల వెలుగులో గోరువెచ్చగా ఉంటుంది కానీ విపరీతమైన వేడిగా ఉండే పరిస్థితులు ఏమీ ఉండవు. అట్లాగే స్వామివారికి వెనకాల శిరోజాలు ఉంటాయని కూడా కొంత సోషల్ మీడియాలో ప్రచారాలు జరుగుతూ ఉంటాయి. కానీ స్వామివారి యొక్క శిరోజాలన్నీ కూడా శిలాస్వరూపం అయిపోయి ఉంటాయి. రాజులకి విరజాలు ఉంటాయి, భుజాల వరకు వెంట్రుకలు. ఆ వెంట్రుకలతో సహా స్వామివారు ఆభరణాలతో సహా స్వామివారు శిలాస్వరూపంగా మారిపోయారు. కాబట్టి సహజమైన వెంట్రుకలు అనేవి స్వామివారికి ఉండవు. ఈ విధంగా తిరుమల శ్రీవారి ఆలయంలో అనేక రకమైన అపోహలు భక్తులకు ఉంటాయి. అవన్నీ ఏమి ఉండవు. అట్లాగే తిరుమల శ్రీవారి ఆలయంలో పూర్వకాలంలో కలకండ ప్రసాదాన్ని భక్తులకు అందరికీ పంచేవారు. తర్వాత బూందీ ప్రసాదాన్ని తయారు చేయడం, ఆ బూందీ ప్రసాదాన్ని భక్తులకు వినియోగించడం జరిగేది. తర్వాత కాలంలో కళ్యాణోత్సవాలు ఈ మహంతుల పరిపాలనలోనే ఈ యొక్క లడ్డూ ప్రసాదం అనే లడ్డూని తయారు చేసి ఈ లడ్డూని భక్తులకి వినియోగించడం, భక్తులకి విక్రయించడం జరుగుతూ ఉన్నది. తిరుమల వచ్చిన భక్తులందరూ కూడా స్వామివారి దర్శనం అనంతరం అత్యంత పవిత్రమైన లడ్డూ ప్రసాదాన్ని ప్రసాదంగా స్వీకరించి వారి వారి ఊర్లలోకి తీసుకెళ్లి స్వామివారి ప్రసాదంగా బంధుమిత్రులందరికీ కూడా పంచుకోవడం సాంప్రదాయంగా ఉన్నది. ఈ లడ్డూ కూడా సుమారు 300 సంవత్సరాల క్రితం నుంచి ప్రారంభమయ్యి నేటికి అశేష సంఖ్యలో భక్తులందరూ కూడా అత్యంత ప్రీతిపాత్రంగా ఈ లడ్డూ ప్రసాదాన్ని తిరుమల నుంచి స్వీకరించి వారి వారి గ్రామాలకి, పట్టణాలకి తీసుకెళ్లి బంధువులకి, బంధుమిత్రులకి అందరికీ కూడా స్వామివారి ప్రసాదంగా పంచడం జరుగుతూ ఉన్నది.
స్వామి, ఇప్పుడు మామూలుగా శిలలకి పచ్చకర్పూరం అనేది వేయడం వల్ల అది బాటలు అనేది వస్తాయి. ఈ విగ్రహానికి మనం రెగ్యులర్గా పచ్చకర్పూరం వాడతాం, దానివల్ల ఏమేమి
అట్లేమి లేదు. పచ్చకర్పూరం మామూలు అన్ని దేవాలయాల్లో కూడా నేటికి వాడుతూ ఉన్నారు. అనాది నుంచి మన తిరుమల సాంప్రదాయంలో పచ్చకర్పూరంతో నామం వేయడం అనేది శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ప్రత్యేకంగా ఈ యొక్క కలియుగాంతం వరకు అనేక దేవాలయాల్లో ఈ యొక్క విధానాన్ని ఆచరిస్తూ ఉన్నారు.
స్వామి, అదే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు వెంకటేశ్వర స్వామి ఏదైతే చెప్తారో అదే బయట నుంచి పూలు ఎంత గతంలో దూరం నుంచి వచ్చి పూలు అదే బయట ఊరు నుంచి పూలు వస్తున్నాయి స్వామివారికి కైంకర్యాలు అలా చేస్తున్నారు అనేసి అని చెప్పారు. అదే ఇప్పుడుండే జనరేషన్ మనమే చేస్తున్నాము. అంటే గతంలో ఆ విధంగా ఉనిందా బయట ఊరు నుంచి పూలు తీసుకొని వచ్చి చేయడం?
పూలు అనేది మనకి ఇప్పుడు కూడా ప్రస్తుతం డోనర్స్ కూడా అనేక చోట్ల నుంచి బెంగళూరు, మెడ్రాసు అనేక ప్రాంతాల నుంచి పూలు స్వామివారికి డొనేషన్గా పంపిస్తారు. ఆ పూలన్నీ కూడా మనం స్వామివారి కైంకర్యాల్లో వినియోగించడం జరుగుతూ ఉంటుంది.
అనంతాళ్వారి తోట ఉంది కదా మనకు,
గతంలో అనంతాళ్వారి తోటలో తయారయ్యేది. అప్పుడు ఇప్పుడు తిరుమల క్షేత్రం అంతా కూడా అడవిగా ఉండేది. అప్పుడు ఇక్కడికి ఎవరు భక్తులు కూడా వచ్చేవాళ్ళు కారు. అప్పుడు ఇక్కడే పుష్పాలు అనంతాళ్వారి తోటలో పుష్పాలనే స్వామివారికి వినియోగించేవారు. తర్వాత కాలంలో భక్తులు ఎక్కువ అవడము, భక్తులందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి పుష్ప కైంకర్యాల్లో పాల్గొంటాము. విశేషంగా టన్నుల కొలది పుష్పాలని పుష్పయాగ మహోత్సవానికి, నిత్య కైంకర్యాలకి కూడా పుష్పాలని అనేక చోట్ల నుంచి కూడా దాతలు పంపిస్తూ ఉంటారు. ఆ పుష్పాలన్నీ కూడా స్వామివారికి వినియోగించడం జరుగుతూ ఉంటుంది.
స్వామి, పునుగు పిల్లి తైలం స్వామివారికి లేపనం చేయడం.
స్వామివారికి విశేషంగా మనకి పునుగు పిల్లి యొక్క తైలాన్ని లేపనం చేయడం జరుగుతుంది. శుక్రవారం అభిషేకంలో భాగంగా స్వామివారి యొక్క మూలమూర్తికి వస్త్రాలన్నీ సళ్ళింపు చేసుకొని కౌపీనాన్ని అలంకరించేకి ముందుగా ఈ పునుగు పిల్లి తైలాన్ని స్వామివారి దివ్యమంగళ దేహం అంతా కూడా లేపనం చేయడం జరుగుతుంది. ప్రత్యేకంగా ఈ తిరుమల క్షేత్రంలోనే ఆ సాంప్రదాయం అనేక సంవత్సరాల నుంచి కొనసాగుతూ ఉన్నది.
స్వామి, అదే ప్రసాదాలకు సంబంధించి స్వామివారికి ఎటువంటి ప్రసాదాలు అంటే నైవేద్యాలు సమర్పిస్తారు?
ప్రతిరోజు స్వామివారికి ఉదయం నుంచి రాత్రి వరకు షట్కాల ఆరాధనలు శ్రీ వైఖానస భగవత్ శాస్త్రం ప్రకారం నిర్వహించబడుతూ ఉంటాయి. ఉదయాన్నే స్వామివారికి దారోష్ణమైన గోక్షీరాన్ని మొట్టమొదటిగా నైవేద్యంగా సమర్పిస్తారు. అనంతరం వెన్నని నైవేద్యంగా సమర్పిస్తారు. తర్వాత కొలువులో నువ్వుల పొడి, బెల్లం పొడి, సొంటి కలిపిన మిశ్రమాన్ని నైవేద్యంగా సమర్పించడం. సహస్రనామార్చన పూర్తయిన తర్వాత స్వామివారికి విశేషంగా అన్నప్రసాదాలు, శుద్ధాన్నము, మాత్ర అంటే పెరుగన్నము, దద్దోజనము, కదంబము, మిరియాల పొంగలి ఇత్యాది పులిహోర ఇట్లాంటి ప్రసాదాలన్నీ కూడా స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తారు. అట్లాగే లడ్డు వడ కూడా స్వామివారికి ప్రాతకాల ఆరాధనలో నైవేద్యంగా సమర్పించడం జరుగుతుంది. కళ్యాణోత్సవాల్లో కూడా విశేషంగా స్వామివారికి లడ్డు, వడ, అప్పము, దోశ మొదలైన ప్రసాదాలు కూడా స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు. ఇక సాయంకాలం నైవేద్యాల్లో స్వామివారికి దోశ, అన్నప్రసాదాలతో పాటు దోశను కూడా విశేషంగా నైవేద్యంగా సమర్పిస్తారు. ఏకాంత సేవలు జీడిపప్పు, ద్రాక్ష, కలకండ, బాదం పప్పు కలిపిన మిశ్రమాన్ని కూడా స్వామివారికి నైవేద్యంగా సమర్పించడం జరుగుతుంది.